హాయ్ హలో అందరికీ, welcome back to our channel News Guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులు ఉన్నారో వారికి సంబంధించి మరో కొత్త అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటా అని మనం తెలుసుకున్నట్లయితే, నిన్నటి రోజున జరిగినటువంటి అంటే పన్నెండో తారీఖున జరిగినటువంటి కలెక్టర్స్ మీటింగ్లో AP సీఎం చంద్రబాబు గారు పెన్షన్లకు సంబంధించి సమావేశాలు అయితే చేయడం జరిగిందండి. అయితే ఇందులో అయితే ఇందులో ఒక గొప్ప శుభవార్త కూడా రావడం జరిగిందండి. అదేమిటా అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసి ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే, ఈరోజు అప్డేట్ ప్రకారంగా అంటే పదమూడవ తేదీ అప్డేట్ ప్రకారంగా అయితే నిన్నటి రోజున జరిగినటువంటి AP కలెక్టర్ల సమావేశంలో చంద్రబాబు గారు ముఖ్యంగా పెన్షన్లకు సంబంధించినటువంటి చర్చలు అయితే జరపడం జరిగిందండి. అవేమిటంటే బోగస్ పెన్షన్లండి. బోగస్ పెన్షన్లు అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్స్ కానప్పటికీ వారు వారికి వికలాంగత్వం ఉందని సదరం సర్టిఫికెట్ను ఫేక్గా చేయించుకొని ఆ సదరం సర్టిఫికెట్ను పెన్షన్ల లిస్టులో పెట్టి ప్రభుత్వం నుంచి ప్రతి నెలా వచ్చేటువంటి పెన్షన్లను అందుకుంటున్నారండి. ఇటువంటి పెన్షన్దారులను మొన్న జరిగినటువంటి పది పదకొండో తారీఖులలో అయితే వీటికి సంబంధించిన తనిఖీలు అయితే చేయడం జరిగిందండి. ఇందులో సుమారు ఆరు లక్షలకు పైగా అయితే బోగస్ పెన్షన్లను అందుకుంటున్నారని ప్రణాళిక రావడం జరిగిందండి. అయితే ఇటువంటి బోగస్ పెన్షన్ల మీద సీఎం చంద్రబాబు గారు తీవ్రంగా ఆగ్రహం చేయడం జరిగిందండి. ఈ విధంగా ఎవరైతే బోగస్ పెన్షన్లను అందుకుంటున్నారో వారిని లిస్ట్ నుంచి తొలగించాలని, ఇదే విధంగా ఇప్పటి వరకు పెన్షన్లను అందుకుంటున్న వారి నుంచి అంతేకాకుండా ఫేక్ సర్టిఫికెట్ను పెట్టి బోగస్ పెన్షన్లను అందుకుంటున్న వారి నుంచి తిరిగి ఆ సొమ్మును రాబట్టాలని ఆయన సమావేశంలో తెలియచేయడం జరిగిందండి. ఇక ఇదే విధంగా ఎవరైతే తప్పుడు సర్టిఫికెట్ను క్రియేట్ చేస్తున్నారో వారికి వికలాంగత్వం లేనప్పటికీ ఉందని నిర్ధారణ చేస్తున్నారో వారి మీద కేసులు పెట్టాలని ఆయన తెలియచేశారండి. ఇక ఆ శుభవార్త ఏమిటా అని మనం చూసుకున్నట్లయితే, ఎవరైతే అనాథలుగా ఉంటారో అంటే తల్లి తండ్రి లేకుండా ఉన్నటువంటి అనాథ పిల్లలైతే ఉన్నారో వారికి కూడా పెన్షన్లను అందచేయాలని ఆయన ఆ వేదికగా అయితే కోరారండి. సో ఇదొక మంచి గొప్ప శుభవార్తనే చెప్పుకోవచ్చండి. ఎందుకంటే అనాథ పిల్లలకు ప్రభుత్వం నుంచి ఒక ఆర్థిక సహాయాన్ని అందచేయడం అనేది ఒక గొప్ప విషయం అనే చెప్పుకోవచ్చండి. ఇక దీనికి సంబంధించిన విధి విధానాలనైతే ఇకపై మనం చూడవచ్చండి. వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే నీకు నేను మీకు తెలియచేయడం జరుగుతుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.